14 కోట్లతో దమ్యవర్తి మురుగు డ్రైన్ కాంక్రీటు గోడ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు. పాలకొల్లులో మూడు చోట్ల చేపట్టే దమయపర్తి మురుగు డ్రైన్ కాంక్రీటు గోడ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి డ్రైనేజీలో ఉన్న పూడిక మట్టి తీస్తున్న కొక్లైన్ ఆపరేటింగ్ చేసిన మంత్రి రామానాయుడు పనులకు ఆటంకం లేకుండా డ్రైన్ వెంబడి గ్రావెల్ రహదారి నిర్మాణం చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చారు.
ఈరోజు దమయపర్తి డ్రైన్ ఏదైతే ఉందో మన ప్రియతమ జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారు వచ్చి ఇక్కడ పర్యవేక్షణ చేయడమే కాకుండా వాళ్ళు అక్కడ జరిగే వర్క్ అంతా కూడా చూడడం జరిగింది. గత ప్రభుత్వంలో రామానాయుడు గారు బ్రాడీపేట వచ్చినప్పుడు ఒక మాదిరి వర్షానికి బ్రాడీపేట రెండో వీధి బైపాస్ లో ఉన్నటువంటి మా అపార్ట్మెంట్ దగ్గర మోకాళ్ళ లోతు నీరుంది. ఈయన వర్షాలు వచ్చినాయి కదా ఎలా ఉన్నారని చెప్పి చూడడానికి బండి వేసుకొస్తే ఆ రోజు రామానాయుడు గారితో అన్నాం, ఏమంటే నా చిన్నతనంలో 86 వరదలకు కూడా ఇంత వాటర్ రాలేదు మాకు, వాళ్ళ మాదిరి వర్షానికి వాళ్ళ మోకాళ్ళ లోతు నీరు వచ్చింది. మరి ఎప్పుడైనా మనకి ఇది మోక్షం అంటే కంపల్సరీగా మన ప్రభుత్వం రాగానే దీన్ని ఫస్ట్ ప్రాజెక్ట్ గా ఈ పని నేను చేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. రామానాయుడు గారిని మనం చూసినట్లయితే ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి నాకు ఈ పని ఉందని చెప్పి వెళ్తే ఆ వ్యక్తి మర్చిపోలేమో కానీ ఆయన మర్చిపోకుండా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుని అతను పిలిపించి వెంటనే పనిచేసే వ్యక్తి రామానాయుడు గారు. ఇవాళ 14 కోట్ల రూపాయలు ఈ దమ్మాపేతి డ్రైన్ కి తీసుకురావడం అంటే మాటలేం కాదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్తున్నారు, చేసే ప్రభుత్వానికి దేనికైనా సరే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇవాళ ఎన్డీఏ కూటమికి అటు అమరావతి కానివ్వండి, అటు పోలవరం కానివ్వండి, దేనికైనా సరే నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ నిధులు ఇస్తున్నారు కాబట్టి ఇవాళ మన రాష్ట్రం సస్యశ్యామలంగా ఒక సంవత్సరంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మన అదృష్టం ఏంటంటే మన నిమ్మల రామానాయుడు గారు మన శాసనసభ్యులు అవడం, మంత్రివర్యులు అవడం వల్ల మన palakollu నియోజకవర్గంలో ఒక సంవత్సరం పాటు మనం చూసినట్లయితే ఎన్నో అభివృద్ధులు, రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు మనం చూసినట్లయితే టౌన్ లో ఉన్నటువంటి డ్రైనేజీలు అన్ని కూడా ఇమ్మీడియట్ గా పూడికంతా తీయడంతో ఆ వర్షాలు దమ్మపేతి డ్రైన్ అవ్వకుండా కూడా ఆ వర్షాల్లో మనం ఎక్కడా కూడా ఇబ్బంది పడలేదు. అలాగే ఈ దమ్మపేతి డ్రైన్ ఏదైతే ఉందో ఇమ్మీడియట్ గా ప్రతి వారం ఆయన నెలకు ఒకసారి రివ్యూలు ఇక్కడికి రావడం, ఎంతవరకు అయ్యిందో చూడటం, దీనికి అంచనా వేయడం, రోడ్డు ఎటువైపు వేస్తే బాగుంటది, ఇక్కడ నివాస స్థలాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదు, వాళ్ళ ఇళ్లను కూడా ఇబ్బంది పడకుండా ఆ రోడ్డు ఇలా వచ్చినట్లయితే అది చాలా చక్కగా ఉంటదని చెప్పి ఆ రోడ్లు వేయడంతో పర్యవేక్షణకి వెళ్తుంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడోళ్ళు వచ్చి.